అందరికీ నమస్కారం. నా పేరు వైశాస్త్రశ్రీ. నేను విశ్వశాంతి విద్యానికేతన్ హై స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు తెలుగు వాచకంలోని అభినందన అనే గేయాన్ని అభినయిస్తూ మేమందరం పాడబోతున్నాం.
నా పేరు మహి. నా పేరు వర్ష.
నా పేరు శ్రీహారిక.
నా పేరు బీచంద్రి. నా పేరు సౌమ్య. నా పేరు మనస్విని. నా పేరు శ్రీనిత్య. నా పేరు మానస. నా పేరు నా పేరు శ్రీ. నా పేరు రక్షిత. నా పేరు శృతిక. నా పేరు వైష్ణవి. నా పేరు రుక్మిణి. నా పేరు నా పేరు అక్షిత్. నా పేరు అమన్. నా పేరు అఖిల్. నా పేరు చరణ్. కే భువన్.
నా పేరు ఎస్డి అసదలి.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు,
శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు,
భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదంబు కాగా,
పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదము కాగా,
పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా,
కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా,
జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలులకు,
ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలులకు,
నిమిషమేమి విధి మరువని నీతి కర్మశీలులకు.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆపి,
అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆపి,
దేశభక్తి అడ్డంగా శత్రుమూకలను తుమ్మి,
దేశభక్తి అడ్డంగా శత్రుమూకలను తుమ్మి,
దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
ధన్యవాదాలు.